ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ విశ్వవిద్యాలయం 60వ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ కార్యక్రమంలో పాల్గొన్న వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు మీడియాతో మాట్లాడారు. మన దేశంలో వ్యవసాయ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులకి క్లాస్ రూమ్ లో పాఠాలు చెప్పేవారని అన్నారు. కానీ మన యూనివర్సిటీలో పొలాల మధ్య ప్రాక్టికల్ గా విద్యార్థులకి బోధన చేయడం సంతోషంగా ఉందని చెప్పారు. యాంత్రీకరణ డ్రోన్స్ లో మన యూనివర్సిటీలో రోల్ మోడల్ గా నిలిచిందని చెప్పారు. 60 సంవత్సరాలు వ్యవసాయ సైంటిస్టులు ఎంతో మంది విద్యార్థులకి భవిష్యత్తు అందజేశారని అన్నారు. మోదీ సభకు సుమారు 5 లక్షల మంది స్వచ్ఛందంగా వస్తున్నారని తెలిపారు. రాష్ట్రానికి అమరావతి అనేది ఒక జీవం లాంటిదని అన్నారు. దేశంలో ఎక్కడైనా ప్రభుత్వం పెట్టుబడి పెడితేనే రాష్ట్రం ఏర్పడుతుంది. కానీ మన రాష్ట్రంలో అమరావతి ప్రభుత్వం నుంచి ఒక్క పైసా పెట్టుబడి లేకుండా రైతులు ఇచ్చిన భూమితోనే రాష్ట్రం ఏర్పడింది. దురదృష్టవశాత్తు వైసీపీ అమరావతి రాజధానిని నాశనం చేసిందని చెప్పారు.
రంగా విశ్వవిద్యాలయం యొక్క డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఒక పండగ వాతావరణంలో జరిగాయి. ఈ 60 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఈ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వాళ్ళు శాస్త్రవేత్తలే కాదు, అనేక రంగాల్లో రాణించారు. ఇటు ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, అధికారులు కానీ, బ్యాంకింగ్ రంగంలో కానీ, పారిశ్రామికవేత్తల్లో కానీ, సాఫ్ట్వేర్లో కానీ. అంటే ఈ యూనివర్సిటీకి అంత ప్రాధాన్యత ఉంది. ఈ యూనివర్సిటీ ఒక రోల్ మోడల్. ఒకప్పుడు దేశంలో వ్యవసాయ యూనివర్సిటీలో చదివినటువంటి విద్యార్థులకి క్లాస్ రూమ్లోనే విద్య చెప్పేవాళ్ళు. ఫస్ట్ మన యూనివర్సిటీ క్లాస్ రూమ్ కాకుండా పొలాల్లోకి వెళ్ళి ఎక్స్పీరియన్స్తో విద్య చెప్తే ఇంకా బాగుంటుందని మనం ఫస్ట్ ఆ విధానాన్ని అమలు చేస్తే అది రోల్ మోడల్గా దేశం అంతా కూడా అమలయ్యింది. ఈరోజు యాంత్రీకరణలో కూడా మన యూనివర్సిటీ రోల్ మోడల్. నిన్న లేదు మొన్న ప్రవేశపెట్టినటువంటి డ్రోన్స్లో కూడా మన యూనివర్సిటీ చాలా రోల్ మోడల్. అయితే ఆ రోజున్న పరిస్థితులు వేరు, ఈ రోజున్న పరిస్థితులు వేరు. ఆ రోజు యూనివర్సిటీ పెట్టేసరికి తినడానికి తిండి కూడా లేదు, చాలామంది ఆకలి చావులతో చనిపోయేవాళ్ళు. అటువంటి పరిస్థితి నుంచి సైంటిస్టులు ఈ 60 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో అనేక ప్రయత్నాలు చేసి ఈరోజు ప్రతి ఒక్కరికి 3 పూటలు తినే అన్నం తయారు చేయడానికి మూలంగా యూనివర్సిటీ తయారైన విషయం కూడా గుర్తు చేస్తున్నాను. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయి, ఆహారపు అలవాట్లు మారాయి, ఈరోజు క్లైమేటిక్ కండిషన్స్ కూడా మారాయి. దీనికి తోడు టెక్నాలజీ వచ్చింది, దీనికి తోడు ప్రకృతి వ్యవసాయం వచ్చింది, సేంద్రీయ వ్యవసాయం. ఇవన్నీ అందిపుచ్చుకొని ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అవసరమైనటువంటి మరి విత్తనాలు తయారు చేయడం కానీ, అవసరమైనటువంటి వ్యవసాయం నూతన విధానాన్ని అమలు చేసి ముందుకెళ్తే ఇంకా రైతుకు మేలు జరుగుతుంది. భవిష్యత్తులో ఇంకా యూనివర్సిటీకి మంచి మనుగడ ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్, రేపు మోదీ సభకి ఎంతమంది హాజరయ్యే అవకాశం ఎలాంటి?
5 లక్షల మంది వస్తున్నారు.
5 లక్షల మంది వస్తున్నారు. ఈరోజు అమరావతి అనేది ఒక జీవం ఈ రాష్ట్రానికి. అలాగని చెప్పి నాకు తెలిసి దేశంలో ప్రపంచంలో ఎక్కడ కూడా ప్రభుత్వం పెట్టుబడి పెడితేనే రాజధాని తయారవుతుంది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి మాత్రం ప్రభుత్వం నుంచి ఒక పైసా పెట్టుబడి లేకుండా సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు, రైతులు ఇచ్చిన భూమితోనే ఈరోజు అమరావతి ఒక బ్రహ్మాండమైనటువంటి నగరంగా తయారవ్వడానికి ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఇదే కంటిన్యూషన్ అయితే ఈసరికి ఎక్కడికో వెళ్ళేది. మరి దురదృష్టవశాత్తు లాస్ట్ 5 ఇయర్స్ ఈ రాజధానిని పూర్తిగా నాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ రాజధానిలో పనులన్నీ కూడా చాలా స్పీడ్ అందుకున్నాయి. ఈ సమయంలో దేశ ప్రధాని మోడీ గారు వస్తే దీనికి ఇంకా ఒక బ్రాండ్ పెరుగుతుంది.